హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రికార్డు బ్రేక్ చేసిన ముఖ్యమంత్రి, షాక్ లో అసెంబ్లీ స్పీకర్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సంచలన నిర్ణయాలతో దూసుకుపోతూ పాలనలో తనదైన మార్కు చూపిస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ మరో రికార్డు సృష్టించింది. గత కేసీఆర్ ప్రభుత్వ రికార్డును రేవంత్ రెడ్డి ప్రభుత్వం బ్రేక్ చేసింది. ప్రస్తుతం తెలంగాణలోని అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలోని అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్న మాటల యుద్ధంలో సభ దద్దరిల్లిపోతుంది. బయట వర్షపు జల్లులతో వాతావరణం కూలుగా ఉన్న సమావేశాలు మాత్రం హాట్ హాట్ గా సాగుతున్నాయి. అయితే రేవంత్ రెడ్డి సర్కార్ ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్పై చర్చ జరుగుతున్న నేపథ్యంలో సమావేశాలు కొత్త రికార్డు సృష్టించాయి. మధ్యరాత్రి అయినా సరే కూర్చొని కులంకషంగా సభలో చర్చిద్దామంటూ పదే పదే చెప్పే సీఎం రేవంత్ రెడ్డి అందుకు తగ్గట్టుగానే సుదీర్ఘంగా సభను నిర్వహించి తన మార్క్ రికార్డు క్రియేట్ చేశారు. సోమవారం రోజున నిర్వహించిన ఐదో రోజు సమావేశం సుదీర్ఘంగా సాగాయి. ఉదయం మొదలైన సభ తెల్లవారుజాము వరకు కొనసాగడం విశేషం. ఏకంగా పదిహేడు గంటల పైగా శాసనసభ జరిగింది. ఉదయం పది గంటలకు మొదలైన శాసనసభ మంగళవారం వేకువజామున మూడు గంటల పదిహేను నిమిషాల వరకు జరిగింది. అయితే గతంలో కేసీఆర్ సర్కార్ పన్నెండు గంటల పాటు సభను సుదీర్ఘంగా నడపగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ రికార్డును బ్రేక్ చేసింది. బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఒకే రోజు పంతొమ్మిది పద్దులపై చర్చ జరిపి అప్రూవ్ తీసుకోవాలనే ఉద్దేశంతో సర్కారు సుదీర్ఘంగా సభను కొనసాగించింది. ఈ క్రమంలోనే మంగళవారం ఉదయం మూడు గంటల వరకు అసెంబ్లీ నడిపారు. సుదీర్ఘంగా జరిగిన ఈ సభలోని పంతొమ్మిది పద్దులకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. ఈ పద్దులపైన సభలో సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలపై ఐదుగురు మంత్రులు తమ సమాధానాలు ఇచ్చారు. ఈ క్రమంలో అసెంబ్లీలోని అధికార ప్రతిపక్ష నేతల మధ్య వాడి వేడి చర్చ నడిచింది. ముఖ్యంగా పవర్, లా అండ్ ఆర్డర్, రవాణా లాంటి అంశాలపై సభలోని హోరాహోరీగా చర్చ సాగింది. అధికార ప్రతిపక్ష సభ్యుల మధ్య ఘాటు విమర్శలు, తీవ్ర ఆరోపణలతో సభ అట్టుడికింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.